Are and are ప్యాకేజీల్లో ఇరవై వేలు ఇస్తే తప్ప are and are package అందించము అని తెలుగుదేశం కింద స్థాయి నాయకులు అంటూ ఉంటే, నిధులు నీళ్ళు ఎత్తిపోయాలి అని శ్రీశైలం నుంచి వాటర్ తీసుకొచ్చి వెలుగొండను నింపాలని వైఎస్ఆర్ కుటుంబం అనుకుంటే వీళ్ళు నిధులు ఎత్తుకెళ్ళిపోతున్నారు, నిధులు కొల్లగొట్టేస్తున్నారు. ఏదైతే కొత్తగా అక్టోబర్ ఒకటి తారీఖు ఒక టెండర్ పిలిచారు, దెబ్బతిన్నటువంటి ఆ ఫీడర్ కెనాల్లో ఉన్నటువంటి పనులు, లైనింగ్ వర్కులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని పెండింగ్ వర్క్స్ దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల ఎస్టిమేషన్ తోటి ఆ టెండర్ని పిలవాలి. సహజంగా ఎక్కడైనా ఏం జరుగుతుంది? ఈపీసీ పద్ధతి ద్వారా టెండర్ ప్రక్రియ ముగుస్తుంది. ఈపీసీ అంటే engineering, procure procurement, construction. E P C పద్ధతి ద్వారా జరగాల్సినటువంటి ఈ టెండరింగ్ ఏం జరుగుతుందో తెలుసా? ఎన్పిసి పద్ధతి ద్వారా జరుగుతుంది. ఎన్పిసి అంటే ఏంటో తెలుసా? నారావారి పవన్ కళ్యాణ్ కరప్షన్. ఈ ఎన్పిసి పద్ధతి ద్వారా ఈ మాట అనడానికి కారణం ఏంటో తెలుసా? మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల ఎస్టిమేషన్ తోటి ఇయ్యాల్సినటువంటి ఈ టెండర్ ఇచ్చింది ఎంతో తెలుసా? మూడు వందల ఎనభై నాలుగు కోట్ల పైచిలుకు, దాదాపు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది పర్సెంట్ అదనంగా ఇచ్చారు. ఈ టెండర్ని పిలిచారు. ఎందుకు ఇస్తారండి? పదిహేడు కోట్ల రూపాయలు అదనంగా ఎందుకు ఇస్తారు? పోనీ ఇచ్చినటువంటి కంపెనీకి ఎలిజిబిలిటీ ఉందా అంటే ఆ కంపెనీకి ఎలిజిబిలిటీ లేదు. ఆ కంపెనీ పేరు కేఎంవి కంపెనీ. సహజంగా ఈ కంపెనీకి టెండర్ ఇవ్వాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు కనీసం నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇలాంటి పనులు చేసి డైరెక్ట్ కాంట్రాక్టర్గా ఉండినటువంటి కంపెనీకి మాత్రమే ఈ టెండర్ ఇవ్వాలి. కానీ ఈ కంపెనీకి అలాంటి అనుభవము లేదు, చేసినటువంటి రికార్డ్ లేదు. మరి ఏ విధంగా ఈ కంపెనీకి మీరు ఈ టెండర్ ఇచ్చారు? ఈ కంపెనీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంది? మూడు వందల డెబ్బై కోట్లకి ఇవ్వాల్సినటువంటి టెండర్ని మూడు వందల ఎనభై కోట్ల పైచీలకు మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు అంటే తన బినామీలుగా ఉండేటటువంటి జేడీఆర్ అనేటటువంటి తనకు అత్యంత సన్నిహితమైనటువంటి కంపెనీకి ఈ కేవీ కేఎంసి అనే కంపెనీతోటి జేవీ కుదర్చాలి, జాయింట్ వెంచర్గా ఇవ్వాలి. ఈ కేఎంవి కంపెనీ కానీ ఈ టెండర్ వర్క్ ఇస్తే ఈ జేడీఆర్ అనేటటువంటి కంపెనీకి జాయింట్ వెంచర్గా అవకాశం ఇస్తారు. పదిహేడు కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వ సొమ్ముని, పేదల సొమ్ముని, పేదలు కట్టేటటువంటి ట్యాక్స్ సొమ్ముని అడ్డగోలుగా తీసుకెళ్ళి ఇచ్చేశారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.